నమస్తే, welcome to Aadab T V. మార్చి పద్నాలుగున రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ఏప్రిల్ ఫైవ్ వరకు సమయం ఇచ్చింది. ఏప్రిల్ ఫైవ్ వరకు చూసుకుంటే పదహారు లక్షల వరకు అప్లికేషన్లు వచ్చినట్టుగా తెలుస్తుంది. పద్నాలుగు లక్షలు ఆఫ్లైన్లో వస్తే ఒక రెండు లక్షలు మాత్రం ఆన్లైన్లో వచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రజెంట్ ఈరోజు లాస్ట్ డేట్ కావడంతో చాలామంది ఈరోజే అప్లై చేసుకుంటున్నారు. ఒకసారి కొందరు నిన్న నిన్న మొన్న చూసుకుంటే టెక్నికల్ ప్రాబ్లం వల్ల చాలామంది అప్లై చేయలేకపోయారు. ఈరోజు లాస్ట్ డేట్ కావడంతో చాలామంది వచ్చి అప్లై చేసుకుంటున్నారు. ఒకసారి వచ్చి మనం పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాము. అసలు వర్క్ మన వెబ్సైట్ వర్క్ పనిచేస్తుందా లేదా ఇక్కడ ఉన్న యువతను అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, టెక్నికల్ ప్రాబ్లం ఉందన్న, పనిచేస్తుందా వెబ్సైట్?
మార్నింగ్ మంచిగానే వచ్చింది. మార్నింగ్ లెవెన్ ట్వెల్వ్ వరకు సర్వర్ మంచిగానే వచ్చింది. దాని తర్వాత నుంచి మనకు సర్వర్ ఇష్యూస్ వస్తున్నాయి.
నిన్న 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 వరకు
నిన్న నిన్న కూడా ఓపెన్ చేసినాం షాప్, ఈ లాస్ట్ డేట్లు ఉన్నాయని. నిన్న కూడా ఒక మార్నింగ్ పొద్దుగాల ఎప్పుడో టెన్కు లెవెన్కు కొడితే మధ్యాహ్నం త్రీ ఫోర్కి సబ్మిట్ అయినాయి.
అంటే రెగ్యులర్గా స్టా అది మన నాన్ స్టాప్ స్టక్ అవుతూ వస్తుందా లేకపోతే కొంచెం వచ్చి స్టక్ అవుతుంది?
మొన్న నిన్న టూ డేస్ నుంచే టోటల్గా స్ట్రక్ అయిపోయి వస్తున్నాయి. కానీ ఈరోజు మార్నింగ్ మంచిగా వచ్చినాయి, మళ్ళీ మంచిగానే అయినాయి, సర్వర్ బాగానే అయినాయి.
ఏమేమి అప్లికేషన్లు తీసుకుంటున్నాం ప్రధానంగా?
ఇప్పుడు ఈ దాని గురించి ప్రూఫ్స్ ఆధార్ కార్డు ఒకటి, ఈ caste certificate, photo, PAN card.
అంటే ఏ మన ప్రూఫ్లు
కొన్ని కేటగిరీలను బట్టి బీ మైనార్టీ వాళ్ళకైతే క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం లేదు.
కొంతమంది స్వయంగా అప్లై చేసుకుంటున్నారు,
అవును, ఫోన్లో అప్లై చేసుకోవచ్చు, ప్రింట్అవుట్ కూడా ఇక్కడికి వచ్చి తీసుకుంటారు.
ప్రింట్అవుట్ తీసుకోవచ్చు.
ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, అలా అప్లై ఫోన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ ఇక్కడికి వచ్చి ప్రింట్అవుట్ అంటే ప్రింట్ తీసి ఇచ్చేస్తారు.
ఫోటోలు అంటే అట్లా ఏమైనా ఉందా?
ఫోటో అడుగుతుంది ఫోన్లో, కొన్ని సెట్ చేసి వాళ్ళకి అడిగితే సెట్ చేసి వాళ్ళకి పంపిస్తున్న వాళ్ళే తీసుకుంటారు. ఇట్లా తెలిసిన వాళ్ళు కూడా కొద్దిమంది ఫోటో సెట్ చేసి పంపమంటారు, fifty to five hundred K B లోపు. సో వాళ్ళకి సెట్ చేసి పంపించినా వాళ్ళేం తెలుసుకుంటారు, ఫోన్లో కూడా అప్లోడ్ అవుతుంది. కాకపోతే ఎప్పుడో ఇప్పుడు సబ్మిట్ కొడితే ఎప్పుడో సబ్మిట్ అయిపోతుంది. ఇంకో ఇప్పుడు వీళ్ళు గంట రెండు గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు ముందర ఉన్న వాళ్ళు కూడా.
ఒక అప్లికేషన్ ఎంత సమయం పడుతుంది?
సర్వర్ వస్తే ఒక కరెక్ట్ పది నిమిషాలు, ఫైవ్ టు టెన్ మినిట్స్. రాలేదనుకో మూడు నాలుగు గంటలు కూడా పడుతుంది సబ్మిట్. కానీ కొడుతున్నాం, సబ్మిట్ కానికే టైం తీసుకుంటుంది.
ఇప్పటివరకు ఎన్ని మీ మీ దగ్గర ఎన్ని ఎంతమంది వచ్చారు, ఇది ఏమంటున్నారు వాళ్ళు?
గత ఒక టెన్ డేస్ నుంచి డైలీ అట్లీస్ట్ ఒక ఇరవై ముప్పై అయితే వస్తారు, ఒక ట్వంటీ టు థర్టీ. కానీ నిన్న మొన్న కావట్లేదు, ఈరోజు పది పైన అయినాయి ఈరోజు మార్నింగ్. నిన్న కూడా అయినాయి. కాకపోతే ఏంటంటే మార్నింగ్ నుంచి కూర్చొని ఎప్పుడో ఈవినింగ్ టైంలో అయినాయి. సో చాలా మంది వచ్చి ఇచ్చింది వెయిట్ చేయలేక వెళ్ళిపోతారు రిటర్న్ సర్వర్ రాక. వాడు అప్లై చేస్తున్నాంగా caste income details server issue వచ్చి అదే లోడింగ్ కానికే టైం తీసుకుంటుంది ఒక్కోసారి. కొన్నిసార్లు రేషన్ కార్డ్ అప్డేట్ డీటెయిల్స్ రావట్లేదు. కొన్ని ఇప్పుడు నెంబర్లు కొడతాం కదా, పేర్లు కొడతాం కదా, పేరు అవి కొట్టిన తర్వాత రేషన్ కార్డ్ డీటెయిల్స్ రావట్లేదు, లోడ్ అయ్యి ఆగిపోతుంది సర్వర్ టెక్నికల్ ఇష్యూలో.
ఓకే,
ఒక్కోసారి క్యాస్ట్ డీటెయిల్స్ ఇన్కమ్ డీటెయిల్స్ కూడా అయిపోతుంది.
ఈ మన అప్లోడ్ చేసేటప్పుడు కూడా
ఇప్పుడు క్యాస్ట్ నెంబర్ కొట్టాలని ఆటోమేటిక్గా డీటెయిల్స్ రావాలి, పేరు అవన్నీ. సో ఆడికొచ్చి ఆడ సర్వర్ ఇష్యూ ఆగిపోతుంది ఒక్కోసారి.
ఈ ఫామ్స్ కూడా మనం సబ్మిట్ చేసేటప్పుడు కూడా స్టక్ అవుతుందా?
మనం అప్లోడ్ చేసిన
సబ్మిషన్ కొట్టిన తర్వాత తిరుగుతూనే ఉంది, ఒక మూడు నాలుగు గంటలకు ఒకసారి అట్నే అయిపోతుంది. అది ఎప్పుడో ఒకసారి మెసేజ్ వస్తుంది, వచ్చినప్పుడు వచ్చి ప్రింట్ తీసుకొని పోతారు. నిన్న మొన్న పొద్దుగాల చేసుకుని మార్నింగ్ కొట్టుకుని మధ్యాహ్నం వచ్చి మెసేజ్ వచ్చిందని అప్పుడు వచ్చి ప్రింట్ తీసుకొని పోతారు. అట్లా ఉన్నాయి.
ఈరోజు వచ్చారా మీరు?
ఈరోజు వచ్చింది.
నిన్న మొన్న నిన్న వరకు ఏప్రిల్ ఫైవ్ వరకు టైం ఇచ్చారు కదా ఈరోజు.
అవునండి, అది సర్వర్ ఇష్యూ వస్తుంది కదా, సర్వర్ ఇష్యూ వస్తుంది అని చెప్పి తిరుగుతున్నాం.
ఇప్పుడు ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చారు?
మేమా టూ త్రీ టైమ్స్ అవుతుంది.
టూ త్రీ టైమ్స్ వచ్చారు. ఇప్పుడు నాలుగు లక్షలు నాలుగు లక్షల వరకు ఇస్తుంది కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది యువ వికాసం?
మంచిగానే ఉందండి, ఆఫర్ అయితే బాగానే ఉంది. వస్తే ఏం లేదు, రాకపోతేనే.
ఏమేమి అడుగుతున్నారు మేము ముఖ్యంగా ప్రధానంగా?
Aadhaar card, I D proof, voter I D, ration card ఇవన్నీ అడుగుతున్నారు.
ఎట్లా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లున్నది?
మంచిగానే ఉందండి, మాకైతే బెటరే.
అంటే కళ్యాణ లక్ష్మి కావచ్చు, బంగారం ఇస్తాను కదా, దాని గురించి.
ఒకటి ఒకటి చేస్తున్నాడు కదండి, మనం కూడా కొంచెం ఓపిక పట్టాలా. ఒకటేసారి కావాలి అంటే కాలేవు కదా అన్నీ.
ఏం పేరు?
రమేష్ బాబు.
యువ వికాసంది అప్లికేషన్ అప్లై చేశారు కదా, నెట్ వస్తుందా, అది వెబ్సైట్ వస్తుందా, పని
నేను అప్లై చేసింది నా ఫోన్లో అప్లై చేసుకున్నా, ఒక టెన్ డేస్ ముందు అప్లై చేసిన. సో నేను ఇక్కడ నెట్ సెంటర్కి అయితే వచ్చి అప్లై చేయలేదు, ఎందుకంటే పబ్లిక్ చాలా పెద్ద ఎత్తున వచ్చి అప్లై చేస్తున్నారు అనేసి టెక్నికల్ ఇష్యూ అవుతుందని ఇక్కడ చెప్పడంతో నేను టెన్ డేస్ ముందే ఫోన్లో అప్లై చేసుకున్నాను.
టెన్ డేస్ ముందు ఫోన్లో అప్లై చేశారు.
ఫోన్లో అప్లై చేసుకున్నాను.
అంటే ఈరోజు సబ్మిట్ చేయడానికి వచ్చారా?
సబ్మిట్ చేయడానికి నేను నాకు డాక్యుమెంట్స్ కావాలని అడగడంతో అంటే క్యాస్ట్ ఇన్కమ్ లేకుండా ఉండే, ఖాళీ నెంబర్తో అప్లై చేసిన, అప్పుడు ప్రింట్ ఇవ్వలేదు. ఇంకా చాలామంది మీ సేవలలో రావడంతో ఆ ప్రింట్ ఇవ్వలేదు, అక్కడ ఇవ్వలేదు అనేసి నేను ఇక్కడ ఇప్పుడు ఈ రోజు వచ్చింది ఆ ప్రింట్ కూడా. నిన్న మొన్న అడిగిపోయినా ప్రింట్ రావట్లేదు అన్నారు. ఈ రోజు తీసుకుని దీన్ని వాళ్ళు పంపించేసి అక్కడ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేపిస్తాను.
అంటే ఇప్పుడు ఏమేమి అడుగుతున్నారు కంపల్సరీ?
ఏమేమి అంటే Aadhaar, next PAN card, bank passbook, ration card, ఇవి పాస్పోర్టు, క్యాష్ ఇన్కమ్.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు నిరుద్యోగ యువత కోసం ఇప్పుడు ఐదు లక్షల వరకు ఇట్లా లోన్ ఇస్తుంది కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
అందరికి వస్తే బెటరే, కానీ ఐదు లక్షల వరకు ఇస్తారనేసి నమ్మకం తక్కువనే. మినిమం లక్ష లక్షన్నర వరకు అంటే వాళ్ళు చెప్పారు, రేవంత్ రెడ్డి గారు చెప్పారు అర్హులకు ఇస్తాము, అది కూడా మీ ఎమ్మెల్యే పెట్టారు, ఇస్తే బెటరు.
సబ్సిడీ కూడా పెట్టారు కదా
కానీ అందులో కూడా అర్హులను చూసి పెడితే ఇంకా బెటరు. కానీ ఎంతమందికి వస్తుందో తెలియదు, కొన్ని లక్షల మంది అప్లై చేశారు. నమ్మకము వస్తే బాగుంటుంది. ఎందుకంటే మేము కూడా డిగ్రీ చదివి ఊర్ల నుండి వచ్చి హైదరాబాద్లో ఉంటున్నాము, ఏ జాబ్ లేదు. సరే ఇట్లనన్నా ఒక మాకు ఉపాధి కల్పిస్తుంది అనేసి ఉద్దేశంతో ఏదో ఒకటి వస్తే ఊర్లో సెటిల్ అయిపోయి వాళ్ళు పెట్టిన స్కీమ్ మాకు వర్తిస్తే దాంతో మేము ఏదన్నా చేయనీకి ఉంటుంది, సంతోషం వస్తే.
మొన్న రాశారు ఎగ్జామ్స్, మొన్న మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్ రాశారా?
ఇప్పుడేం రాయలేదు, నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో రాసిన, అప్పుడు ఏం రాలేదు. తర్వాతకి కొన్ని ఆర్థిక పరిస్థితులతోటి ఎగ్జామ్స్ ఏం రాయట్లేను, ఇక కాంపిటేటివ్ పనిలో వర్క్ చేసుకుంటున్నాను. ఇక
అంటే నిరుద్యోగ ఉద్యోగాలు రాని వాళ్ళకి నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నాడు కదా, దాని గురించి ఏమన్నా?
ఇక దాని గురించి మరి ఎప్పుడు ఏం ప్రకటించట్లేదు ఇంకా. అది ఏదో ఒకటి క్లారిటీ చెప్తే దాన్ని బట్టి మేము కూడా ఒక ప్లానింగ్ పెట్టుకుంటాము అంతే.
రేవంత్ రెడ్డి ఎట్లుంది పరిపాలన?
పరిపాలన అంటే ప్లస్ అండ్ మైనస్ చూపిస్తారు పబ్లిక్. సో ఇప్పటివరకు అయితే ప్రభుత్వ పథకాలు అయితే ఇంతవరకు మేమేం తీసుకోలేదు. ఇది వస్తే ఫస్ట్ అవుతుంది. ఇంకా రేషన్ కార్డు కూడా రాలేదు. నేను మ్యారీడ్, ఒక పాప.
అంటే రేషన్ కార్డు కూడా ప్రాబ్లం ఉన్నాయి కదా కొన్ని.
అవునవును, రేషన్ కూడా చాలా ప్రాబ్లం ఉంది. ఊర్లో కొంతమందికి లిస్ట్ ఇచ్చారు, first list, second list, third list అనేసి. సో అక్కడ ఉండి అప్లై చేసినా కానీ మాకు ఫస్ట్ లిస్ట్లో కూడా రాలేదు. కొంతమందికి వచ్చింది, ఇంకా చాలామందికి రాలేదు. రేషన్ కార్డు కూడా రాలేదు. నేను ఇప్పటివరకు అమ్మలతోనే ఉన్నాను. మాకు పాప, అది కూడా కావాలి, కానీ అది ఇప్పుడు అప్లై చేసుకుంటాను ఇంకా.
Okay, thank you.